కాదే గా డాక్టర్ అదేదో చెప్పా కదా.
ఏంది అది? అదే నేను దగ్గుతున్నావు అని చెప్పి స్కానింగ్ తీపించుకోరమ్మన్నారే.
గది గీ షాపే, గిడ చూడు గీ షాపే ఆ షాపు. పోయి డాక్టర్ తోటి అడుగుకొని ఎంతో కొంత బేరం అడిగి స్కానింగ్ ఎస్కర్ యాదో ఒకటి అక్కడ నా నోటికే తిరగదు, అందుకే చదువుకొని చావమని చెప్తా.
అదే తీపించుకుందాం, అదే తీపించుకుందాం, పోయి చూపించుకుందా.
వీళ్ళు గొడవ పడితే బాగుండదు. పా లోపలికి పోయి అడుగుదాం పా.
లోపలికి పోదాం. మేము ఎండ చంపుతుంది.
పా అమ్మా పా, ఎండమన్నా కొడుతుంది, ఎండకు మంట పెట్ట ఈ ఎండాకాలము అగ్గంటియ్యా.
మేము కూసవే అమ్మా.
ఎవరమ్మా మీరు? అలాగే అసలు పర్మిషన్ లేకుండా లోపల వచ్చి కూర్చుంటారు?
ఏమో డాక్టర్ మంచోళ్ళ ఉన్నాడు, పెద్ద డాక్టర్ కాడికి వచ్చినాం చూడు.
పెద్ద డాక్టరేనే.
గదేదో డాక్టర్ నిన్న చెప్పాగా డాక్టర్ చెప్పు, నాకు నోరు తిరగదు.
అదే సారు, ఇగో ఇదేమో రోజు తాగుతుంది, రోజు కళ్ళు తాగుతుంది, తాగి తాగి దగ్గు పట్టింది బాగా.
నిద్ర రాక తాగుతలేని అందరికట్ట చెప్తావు, చెప్పు.
దానికి ఏమంటారు దాన్ని, స్కానింగ్ తీపించుకోరమ్మన్నారు, గుండెల్లో స్కానింగ్ తీయమన్నారు.
స్కానింగా? ఓహో, జిరాక్స్ స్కానింగ్ అనుకుంటున్నారా? ఓకే ఓకే.
గద్ది అయ్యా
గది తీసి పెట్టి ఎంత
2 రూపాయలు.
కాడేంది గంతగానం చెప్పా?
పండుకోవే, పండుకో, గిదేనా టేబుల్, పండుకో పండు పండు.
అమ్మయ్య గీనేనా పడుకునేది? పడుకుందినా? ఏ టీవీలో బాగా చూడు, నేను పడుకున్నప్పుడు ఏమైనా
గీర పడుకునేది
ఏ
కనిపిస్తావు ఏం పాడు. గిడ పడుకుందా? గిడ పడుకుందా?
ఓ ఏమో నీ బట్టలే కనిపించవమ్మా, లోపల ఉన్నది దగ్గు ఎట్లా వస్తుంది ఏంది అనేది కనిపిస్తుంది.
ఇది నెత్తింగర్ రుచి.
కనిపిస్తుంది. గిడ పడుకుందా?
పడుకో పడుకో.
ఏది పడుకున్నది ఏంది? టీవీలో కనిపించేది ఏందమ్మా ఇది?
ఎస్కర్దియమంటే ఏంది పిల్లగాడు?
ఎక్స్రేనా?
డాక్టర్ దగ్గరకు పోయినా
ఇప్పుడు డాక్టర్ తోటి పోతే గుండెలో దగ్గు వస్తుందంటే గుండెలో ఏముందో కనిపిస్తుంది అంట కదా గది తీస్తే.
అన్ని అబద్ధాలే. ఇగో మందు, సిగరెట్, కళ్ళు, ఏంటది అదేదో అన్నీ ఉన్నాయి సారు, అన్నీ తాగుతుంది, అన్నీ
ఓహో,
లేదులే కానీ ఇప్పుడు అది ఎస్కరో ఏమో తీస్తే అన్ని పర్ఫెక్ట్గా అనిపిస్తాయి అంట కదా, లోపల ఏమున్నాయి ఏం లేదు అనేది.
వస్తుంది.
ఆగండి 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 ఆగండి, నాకు అర్థమైంది. మీరు ఎండకు పోయి బెత్తర బెత్తరై వచ్చే నాకు అర్థమైంది. ఇది ఎక్స్రే కాదమ్మా, ఇది net shop.
ఏంది
Aadhaar card, PAN card, voter card ఉందా? ఇది నెట్ షాపు. జిరాక్స్ చేస్తారు.
అవన్నీ నాకెందుకు, మేము విమానంలో పోతావా ఏంది?
డాక్టర్ జోకులు చేస్తున్నాడు. ఆధార్ కార్డులు పాన్ కార్డులు అవన్నీ వద్దు, మేమే విమానం ఎక్కట్లేదు కానీ ఎస్కరిది వయసామి ఎస్కరే ఈ పిల్లగాడు. ఎస్కర్ ఒకటి తీసాల 2 రూపాయలు 4 రూపాయలు ఇస్తాను కావాలంటే.
అమ్మ తల్లి దండం పెడతా, ఇది ఎక్స్రే కాదు, ఇది ఎక్స్రే కాదు, నెట్ షాపు, నెట్ షాపు.
ఆయన కూడా అదే అన్నాడు కానీ నెట్ ఉంటేనే తొందర వస్తుందని, ఇదే నెట్ అనుకుంటా.
గిన్నె ఫుల్ ఉంటుంది.
మరి ఇదేగా ఫుల్ నెట్ ఉన్నప్పుడు తొందర వస్తుంది అన్నాడు.
ఏ ఫస్ట్ పండుకో, మళ్ళీ ఎవరైనా వస్తారు, తొందరగా ఎక్కు.
అవునమ్మా మళ్ళీ ఎవరైనా వస్తారు.
పడుకునేది ఏందమ్మా? వాళ్ళు మమ్మల్ని పిచ్చోని చెప్తున్నావు నువ్వు. అసలు మీ ఇద్దరికి ఏమైంది? చదువుకున్నారా మీరు ఇంతకు?
ఏ చదువుకున్నా నేను, అది 3 చదివినా నేను 2 చదివినా మా బళ్ళో.
మేమేం చదువుకున్నాము, బాగానే చదువుకున్నామయ్యా మేము, అందులో ఏం తెలుసుకోస్తామా, బాగానే ఉన్నాం.
చూస్తావా?
అవునవునా, మీరు ఎంత చదువుకున్నారో నాకు అర్థమైందమ్మా.
ఏ ఎస్కర్ తీస్తలేగో ఇక్కడ చూడు, ఇది కూడా తీసినారు చూడు, ఎవరు తాగో
నెట్ షాప్కి వచ్చి
ఎవరు నీ ఫోన్ తీసిర్రు.
ఎస్కర్ తీస్తలే. మరి ఫోన్ ఎస్కరే తీసినాను మన తీయరా. సర్లే ఏడబడుకున్నాను చెప్పు డాక్టర్, మళ్ళీ గా డాక్టర్ మూసుకొని పోతాడు.
అమ్మా అర్జెంటుగా నువ్వు వెళ్ళిపోండి. ఏది ఎర్రగడ్డ హాస్పిటల్ నుంచి వచ్చారా నాకు అర్థం కాదు. ఇప్పుడు మళ్ళీ ఎర్రగడ్డ హాస్పిటల్ ఫోన్ చేస్తా.
ఓ ఏమని ఎంత మాట అన్నాడు, ఎంత ధైర్యమే అట్లా మాట్లాడు.
ఏ కాదు, ఈయననే ఎర్రగడ్డ నుంచి వచ్చినట్టున్నాడు. ఆయన పోయి పోయి ఈయన దగ్గరికి వచ్చినాం అక్కడ. నువ్వు డాక్టరేనా?
ఆగమ్మా, నేను డాక్టర్కే ఫోన్ చేస్తా. ఎర్రగడ్డ హాస్పిటల్ ఫోన్ చేసి.
ఈయన డాక్టర్ ఏంటి ఇంకొకటి డాక్టర్ ఫోన్ చేస్తా అంటాడేంది?
ఏందే ఏవో కాదే 2 రూపాయలకి తీస్తాం అనుకో అన్నప్పుడే అర్థమైంది నాకు.
ఏం పాడ
ఛ, ఇది టైం కరెక్ట్ స్విచ్ ఆఫ్ వస్తుంది.
డాక్టర్ కాదు. అవును ఎక్స్
తీస్తావా తీయవా అయ్యా ఇప్పుడు?
అమ్మా ఇది జిరాక్స్ షాప్ కాదు, ఇది ఎక్స్రే షాపు.
కాదా కదా సార్ మేము చెప్పేది.
మరి అందుకే వచ్చినాం, ఎక్సర్కే వచ్చినాం మరి.
ఓయమ్మ, మీ వల్ల నాకు పిచ్చి ఎక్కిపోయేటట్టుంది, నేను ఎర్రగడ్డ హాస్పిటల్ పోయేటట్టుంది.
ఏ
ఏంది డాక్టర్ ఇట్లా పారిపోయిండు?
వాయమ్మ గింత కాదే గింత
ఏమన్నా ఉండి కుర్చీ బాగుంది కూర్చుంటారు. తిప్పే తిప్పు, రౌండ్ తిప్పు తిప్పే.
కాదే, నేను అంత కష్టపడి వాని పంప కొడితే నువ్వు కూర్చుంటావు. జరుగు, నేను కూర్చుంటా, నేను కూర్చుంటా, జరగవే జరుగు, నేను కూర్చుంటా, జరుగు, నేను కూర్చుంటే ఇప్పుడు ఆగు.
గప్పటి నుంచి ఆయన మాట్లాడేటప్పుడు నుంచి చూస్తున్నా బాగుంది. ఎక్కెక్కు నువ్వే ఎక్కమ్మా, నాకేం వద్దు కానీ తిరుగు.
ఈ సెల్ల బట్టి ఇట్లా వేసుకున్నా
టీవీ ఉంది కదనే,
చూడు. ఇప్పుడు ఈ షాప్ మనదే, ఇంకా వాడు మళ్ళీ మళ్ళీ రాడు కూడా రాడు చూడు.
పిల్లగాడు ఎంత బాగున్నాడు.
కాదు, ఈ టీవీ ఇంట్లో పెట్టుకుందాము మనం, ఈ టీవీ ఇంట్లో పెట్టుకుందాము.